Hi friends, బీచుపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్, కృష్ణానది పక్కల శివాలయం. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మీరు కూడా దర్శించుకుంటారని వీడియో చేస్తున్నాను. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఇక్కడ మర్రి చెట్టు కింద విగ్రహాలు ఉన్నాయి. వీడియో చేయడం జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి, గరుడ మర్రి చెట్టు చాలా సంవత్సరాలు అది తీస్తున్నాను వీడియో. ఇక్కడ ఏదైనా పూజలు ఉంటే కూడా ఈ విధంగా పూజలు జరిపించుకోవచ్చు.
మా బాబుకు పెళ్లి కావాలి. ఫస్ట్ వచ్చి అడిగేది పంతులు గురుబలం ఎప్పుడుంది అంటారు. మా అమ్మాయికి పెళ్లి కావాలి, గురుబలం ఎప్పుడుంది? పిల్లలు పుట్టాలి, గురుబలం ఉంటేనే పిల్లలు పుడతారు. జన్మజాతకంలో గురువు బలంగా ఉంటేనే పిల్లలు పుడతారు. గురుబలం ఉంటేనే పెళ్ళి అవుతుంది. గురుబలం సరిగా లేకపోతే
ఇక్కడ స్వామివారి ముందు ఇట్లా ఈ విధంగా టెంకాయలు కూడా అమ్మబడును. వచ్చిన భక్తులు ఇక్కడ దగ్గరనే ఉంటాయి. పూలు కూడా ఉన్నాయి. ఇక్కడ శివాలయము, అక్కడ రామాలయము. ఇక్కడ హైవే పక్కల కృష్ణానది హైవే NH 44. ఇది రామాలయం దేవాలయం పక్కల. ఇక్కడ శివాలయం మనం దర్శించుకున్నది ఇక్కడనే. నేషనల్ హైవే హైదరాబాద్, ఇటు హైదరాబాద్ ఇటు కర్నూలు నేషనల్ హైవే రోడ్ అది. కృష్ణానది, తెలంగాణ, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఎర్రవల్లి మండలం, బీచుపల్లి, కృష్ణానది. అక్కడ బ్రిడ్జి కింద కనపడేది కొండారెడ్డి బ్రిడ్జి అంటారు. కొండారెడ్డి సారీ, ఇక్కడ కృష్ణానదిలో బ్రిడ్జి అంటారు. దాని పేరేమో ఉంది, తెలియదు నాకు కరెక్ట్గా. అది హైవే, అక్కడ వెహికల్ వెళ్తున్నాయి. ఇదంతా కృష్ణానది. చూడు ఫ్రెండ్స్, ఆయన చూడండి ఏ విధంగా స్నానం, ఇంత నీళ్ళల్లో, చాలా నీళ్ళు లోపలికి వెళ్ళాడు చూడండి. అక్కడ ఒక ఆయన ఉన్నాడు. అక్కడ వెహికల్ వెళ్తున్నాయి.
ఆ బ్రిడ్జి పేరు ఏం పేరేనా? కొండ పేరు నిజాం కొండ. అదే ఫ్రెండ్స్, కొండవీటి సింహం, కొండవీటి రాజా సినిమా వేసింది. కొండవీటి రాజా సినిమా తీసింది కూడా ఆ కొండల్ని చిరంజీవి గారు చేసి, చిరంజీవి వాళ్ళు తీసింది కొండ అది కింద ఉంది, కనపడడం లేదు. ఇలా చాలా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ బోట్లు ఉన్నాయి. ఈ విధంగా బోట్ల పైన కూడా వెళ్తారు కదా, స్నానాలు చేయొచ్చు ఇక్కడ. అన్ని స్పెషలిస్ట్ జనాలు అందరూ, భక్తులు అందరూ ఈ విధంగా వస్తున్నారు. కృష్ణవేణి బొమ్మ ఇక్కడ కృష్ణానది ఒడ్డున. అప్పుడు కృష్ణ పుష్కరాలు వచ్చినప్పుడు ఈ విధంగా షవర్లో పెట్టేసి ఇక్కడనే అందరికి స్నానాలు చేయడానికి కూడా ఏర్పాటు చేశారు ఈ విధంగా. చాలా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ విధంగా స్నానాలు ఈ విధంగా ఈత కొడుతున్నారు. కృష్ణానది, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ షాప్స్ ఈ విధంగా కూడా ఉన్నాయి.